రోజురోజుకి పెరుగుతున్న ప్రమాదాలు ఇంకా రోడ్డు భద్రతా దృష్ట్యా కేంద్ర ప్రభుత్వం ట్రాఫిక్ రూల్స్లో సరికొత్త మార్పులు తీసుకొచ్చింది. ఇకపై 18 ఏళ్లలోపు పిల్లలు వాహనంలో ఉన్నప్పుడు ట్రాఫిక్ రూల్స్ ని ఉల్లంఘించే వాహనదారులకు సాధారణం కంటే రెట్టింపు జరిమానా విధించనున్నారు. ఈ కొత్త రూల్స్ అమల్లోకి వచ్చాయి. 18 ఏళ్లలోపు పిల్లలతో ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘిస్తే సాధారణం కంటే రెట్టింపు జరిమానా విధించబడుతుందని కేంద్ర రోడ్డు రవాణా మంత్రిత్వ శాఖ ప్రతిపాదించింది. రోడ్డు భద్రతను మరింత మెరుగుపరిచే లక్ష్యంతో ఈ కొత్త ట్రాఫిక్ నిబంధన తీసుకొచ్చినట్టు మంత్రిత్వ శాఖ పేర్కొంది. దీంతో పాటు డ్రైవర్లకు మెరిట్ ఇంకా డిమెరిట్ పాయింట్ సిస్టమ్ ని కూడా తీసుకురానుంది. ఇది మనం ట్రాఫిక్ నియమాలను పాటించడం, ఉల్లంఘించడం పైన ఆధారపడి ఉంటుంది. మెరిట్ అండ్ డిమెరిట్ సిస్టంలో డ్రైవర్లకు థ్రెషోల్డ్ డిమెరిట్ పాయింట్స్ కనుక ఇచ్చినట్లయితే వారి డ్రైవింగ్ లైసెన్స్లను సస్పెండ్ చేయనున్నట్టు తెలుస్తోంది. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త ట్రాఫిక్ నిబంధనల నేపథ్యంలో వాహనదారులకు అధికారులు కొన్ని సూచనలు చేస్తున్నారు. పిల్లల భద్రతకు ప్రాధాన్యత ఇస్తూ వారు వాహనంలో ఉన్నప్పుడు డ్రైవర్లు మరింత జాగ్రత్తగా వాహనాలు నడపాలని అధికారులు చెబుతున్నారు. అంతేకాకుండా ఈ కొత్త నిబంధన ప్రకారం పిల్లలు వాహనంలో ఉన్నప్పుడు సీట్ బెల్ట్ ధరించకపోవడం, స్పీడ్ లిమిట్ మించి వెళ్లడం, ట్రాఫిక్ సిగ్నల్స్ జంప్ చేయడం వంటి ఉల్లంఘనలు చేస్తే ఆ డ్రైవర్కి సాధారణ జరిమానాతో పాటు అదనంగా రెట్టింపు జరిమానా విధించబడుతుందని కేంద్ర మంత్రిత్వ శాఖ పేర్కొంది. ట్రాఫిక్ ఉల్లంఘనకు సాధారణంగా 1000 జరిమానా విధిస్తే పిల్లలు వాహనంలో ఉన్నప్పుడు 2000 జరిమానా విధించబడుతుంది. పెరుగుతున్న రోడ్డు ప్రమాదాలు, పిల్లల భద్రత దృష్టిలో పెట్టుకుని తల్లిదండ్రులు ఇంకా కుటుంబ సభ్యులు ఇంకా స్కూల్ బస్సులు పిల్లలతో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు నిబంధనలు పాటించకపోవడం పెరుగుతున్నందున జరిమానాను రెట్టింపు చేయాలని ప్రతిపాదనను కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది.